Live ఎదుర్కొంటున్నాను. లైవ్
<laughs>
పరమేశ్వర దృశ్య పరమేశ్వర ప్రీత్యర్థం. అయ్యా ఒకసారి అందరూ కూడా నమస్కారం చేసుకుని మీ గోత్రము నామము పేర్లు ఒకసారి చెప్పుకోండి. పరమేశ్వర దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య సహకుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం. చెప్పండి. మమ పూర్వ సంకల్ప ప్రకారేణ పూర్వోక్త పుణ్యఫల ప్రాప్త్యర్థం అన్యోన్య సహాయేన బ్రాహ్మణ ముఖేన సంకల్పిత మన్యురుద్ర పాశుపత హోమ సంపూర్ణ సాద్గుణ్యత సిద్ధ్యర్థం పూర్ణాహుతిం హోష్యామి.
కుమార్ గారు లోపలికి కుమార్ గారు.
ద్వాదశగృహీతేనాస్యేన భుజం పూరయిత్వా ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ
ఓం
ప్రాంగ్ముఖస్తిష్ఠన్నో. ఓం సప్తరే అగ్నే సమిధః సప్త జిహ్వా సప్తర్షయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోనిరా స్వాహా. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః స్వాహా. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే ఉమాపతయే పశుపతయే నమో నమః స్వాహా. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. మాతా మహారాజ్ఞీ జయ జగదంబే పరాత్పరే కళ్యాణ హేతో
భక్తవత్సలే లోకపావని హర నమః పార్వతీపతయే హర హర.
జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ
హర దుర్గే హర దుర్గే హర దుర్గే హర.
శివ దుర్గే శివ దుర్గే శివ దుర్గే శివ
అంబా పాహి జగదంబా పాహి
మాతా పాహి జగన్మాతా పాహి జయ జయ శంకర జయ జయ శంకర
హర హర శంకర హర హర శంకర హర హర శంకర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జయ జయ శంకర. సహనావతు
సహనౌ భునక్తు
సహ వీర్యంకరవావహై.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి. సర్వారిష్ట శాంతిరస్తు.
తథాస్తు.
అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. నమస్తే గారుహ పత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆహవనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయ ఉపపాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గాప అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో యజ్ఞేశ అచ్యుత మాధవ గోవింద అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మ లోపః భవేతు యది తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యః మహర్షయః అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం పుత్రోహం ఇతి మాం మత్వా క్షమస్వ క్షమస్వ యజ్ఞేశ్వర పరమేశ్వర విజయేశ్వర స్వస్తి. అందరూ కూడా ఇలా నమస్కారం చేయండి అగ్నిహోత్రుడికి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి మమ సర్వ అపరాధం క్షమా. తెలిసి తెలియక పొరపాట్లు చేసి ఉంటే అన్నిటినీ కూడా మన్నించి మీరు అనుకున్న కార్యములన్నీ దిగ్విజయంగా పూర్తి ఇవ్వాలని మీ కామ్యములన్నీ ఒకసారి మనస్సులో అగ్నిహోత్రుడు చెప్పుకోండి. మీ గోత్రము పేరు చెప్పుకోండి. సర్వేషాం యజమానానాం భక్తజనానాం సంకల్పిత సర్వకార్య దిగ్విజయతా సిద్ధి ద్వారా మన్యుర్దేవతా ప్రసాదేన శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి దేవతా ప్రసాదేన మనోభీష్ట మనస్సంకల్ప సిద్ధిరస్తు. సర్వేషాం యజమానానాం భక్తజనానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. లోకా సమస్తాః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అయ్యా 10 మంది 10 మంది వచ్చి అగ్నిహోత్రుడికి ప్రదక్షిణం చేసి ఇక్కడికి వచ్చి ప్రసాదం తీసుకోండి. అందరూ ఒకేసారి లేవద్దండి. ఒక లైన్ తర్వాత ఒక లైన్, ఒక లైన్ తర్వాత ఒక లైన్ లేవండి. ఇక్కడ నుంచి ప్రదక్షిణం మొదలు పెట్టాలి. దయచేసి ఎవరు కూడా కంగారు పడద్దు. అందరూ ప్రదక్షిణం చేసిన తర్వాత పూర్తి చేస్తాం. కంగారు పడకండి. 10 మంది కన్నా ఎక్కువ చేయకండి, ఆగండి. ఎక్కువ మంది ఒకేసారి రావద్దు. అయ్యా అక్కడికి ఆగండి, అక్కడికి ఆగండి, తర్వాత లైన్ చేద్దాం. ఎక్కువ మంది వస్తే లైన్ కదలదు, మీకు ఆలస్యం అవుతుంది. కొద్దిగా అమ్మ కాస్త సర్దుకుంటే చేసేవాళ్ళు అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది.